Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం గుంటూరులోని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కి సంబంధించిన పనులు అయితే మొదలైనవి అఫీషియల్ గా. దీన్ని 2 లైన్ గా ఉన్న ఈ ఫ్లైఓవర్ ని 4 లైన్ గా అయితే విస్తరిస్తున్నారు. ఇది గుంటూరులోని 1 టౌన్ 2 టౌన్ అయితే డివైడ్ చేస్తుంది. ఇది కీలకమైన ఫ్లైఓవర్ అనమాట. వన్స్ ఈ పనులు మొదలవుతున్నాయి కదా, ఈ ట్రాఫిక్ అయితే సమస్యగా ఉండేది. ట్రాఫిక్ అయితే డైవర్షన్ అయితే చేస్తున్నారు. డైవర్షన్ చేసిన తర్వాత ఈ ఫ్లైఓవర్ పైన ట్రాఫిక్ ఆపేసి పనులు అయితే స్పీడప్ చేస్తారు. నేను ప్రెసెంట్ ఈ గుంటూరు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ప్రెసెంట్ ఏం పనులు జరుగుతున్నాయి, అలాగే ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటని చెప్పి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఫ్లైఓవర్ కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేశారు. ఈ ఫ్లైఓవర్ ఎండింగ్ లో ఒక డీప్ ఎగ్జావేషన్ అయితే చేశారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఈ ఫ్లైఓవర్ కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి లక్ష్మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఇప్పుడిప్పుడే పనులు అయితే మొదలెట్టారు. ఇక్కడ మొత్తం చుట్టూతర బారికేడ్లు అన్ని వేసి పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు, సెయింట్ జోసెఫ్ ఇంగ్లీష్ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ నుండి పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. రైట్ సైడ్ లో మనకి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటుంది. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ను 2 లైన్ గా ఉండిద్ది. ఈ 2 లైన్ ఫ్లైఓవర్ ని 4 లైన్లుగా అయితే విస్తరిస్తున్నారు. ఫ్లైఓవర్ కమ్ ఇది ఆర్ఓబి అంటారు. ఈ గుంటూరులోని 1 టౌన్ 2 టౌన్ అయితే డివైడ్ చేసిద్ది. ఒక కీలకమైన ఫ్లైఓవర్ అని అయితే చెప్పొచ్చు. వన్స్ ఈ ఫ్లైఓవర్ పనులు అయితే స్టార్ట్ చేశారు కదా, ఇది కంప్లీట్ అయ్యేసరికి 2 or 3 years పట్టే అవకాశం అయితే ఉంది. అప్పటి వరకు ట్రాఫిక్ ఇష్యూ ఉండకుండా ప్రెసెంట్ ట్రాఫిక్ అయితే గుంటూరు సరౌండింగ్స్ లో అయితే డైవర్షన్ అయితే తీసుకుంటున్నారు. ఆ డైవర్షన్ పరంగా మనకి 3 వంతెనల కింద కూడా మన కంప్లీట్ అవడం కూడా ఒక ప్లస్ పాయింట్ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే అటువైపు కూడా ట్రాఫిక్ అయితే డైవర్ట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ లోకల్గా ఉండే ఎంపీ గారు ఇక్కడ ల్యాండ్ ఇష్యూస్ ఉంటే ఆ ల్యాండ్ ఇష్యూస్ని సాల్వ్ చేయడం, ఆ ల్యాండ్ ఇష్యూస్ సాల్వ్ చేసిన తర్వాత ఆ బిల్డింగ్ని పడగొట్టించడం దగ్గర నుండి మొత్తం అయితే చేశారు. ఈ ఫ్లైఓవర్ పక్కనే ఉన్న అడ్డుగా ఉన్న చెట్లను తొలగించేసి ఒక్కొక్కటిగా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. రైట్ సైడ్ వైపు పడగొట్టిన ఇల్లులు కానీ, లెఫ్ట్ సైడ్ వైపు మీకు చెట్లు తీసేసిన చెట్లు కానీ అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ రైల్వే ట్రాకులు కూడా చూడొచ్చు. రైట్ సైడ్ వైపే గుంటూరు రైల్వే జంక్షన్ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వైపు కూడా చాలా వరకు ఇల్లులు అయితే తొలగించారు. దీనికోసం సెంట్రల్ గవర్నమెంట్ దాదాపు 98 కోట్ల రూపాయలు అయితే శాంక్షన్ చేసింది. ఆ 98 కోట్ల రూపాయలతోనే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మించడం కోసం గత 15-20 సంవత్సరాలుగా డిమాండ్ అయితే ఉంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా దీనిపైన ట్రాఫిక్ జామ్ అయ్యి చాలా ఇబ్బందికరంగా ఉండేది.
ఈ ఫ్లైఓవర్ కనుక కంప్లీట్ అయితే గుంటూరు సిటీ పరంగా చాలా వరకు ట్రాఫిక్ సమస్య అయితే క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ ఫ్లైఓవరే కాకుండా గుంటూరులోని నందివెలుగు రోడ్డు వైపు ఇంకో ఫ్లైఓవర్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. ఆల్రెడీ ఆ ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు గతంలోనే ఒక 40% వరకు అయితే కంప్లీట్ అయినాయి. దాన్ని కూడా కంప్లీట్ చేస్తే అటువైపు కూడా చాలా వరకు ట్రాఫిక్ అయితే క్లియర్ అయిద్ది. మీరు ఏదైతే ఏరియా చూస్తున్నారో ఇదంతా బ్రాడీపేట ఏరియా అనమాట. ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు ఇప్పుడిప్పుడే మొదలవుతుండడంతో ట్రాఫిక్ అయితే ఇంకా ఆపలేదు. ట్రాఫిక్ అయితే ఆపిన తర్వాత ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు అయితే ఇంకా స్పీడప్ చేసే అవకాశం అయితే ఉంది. వన్స్ ఆ ట్రాఫిక్ ఆపిన తర్వాత ఏ అయితే వేరే డైరెక్షన్స్ ఇచ్చారో ఆ డైరెక్షన్స్ పరంగా ట్రాఫిక్ అయితే మూవ్ ఆన్ అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు ఏంటంటే కొంచెం ప్రజలకి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాగా ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా వెయిట్ చేస్తుంది. ఒకప్పుడు ఒక సంవత్సరం నుండి ఈ ప్రాసెస్ జరిగి ఈ ఫ్లైఓవర్కి నిర్మాణానికి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి కాబట్టి వన్స్ ఇది కంప్లీట్ అవ్వగానే ఈ ట్రాఫిక్ సమస్య కూడా చాలా వరకు తగ్గిపోతుంది ఈ గుంటూరు సిటీ పరంగా. దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏంటంటే గవర్నమెంట్ మారిన తర్వాత లోకల్గా ఉన్న ఎంపీ గారు బాగా దీనికి సంబంధించిన ఫోకస్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుండి నిధులు వచ్చేలాగైతే ప్రయత్నించారు. ఆ నిధులు రావడంతోనే ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఫ్లైఓవర్ వచ్చేసి గత 60-70 సంవత్సరాల పాత ఫ్లైఓవర్ అన్నమాట. అంటే అప్పటి జనాభాకి అది సెట్ అయింది. కానీ ఇప్పుడు పెరుగుతున్న జనాభా ప్రకారం ఫ్లైఓవర్ అయితే ఖచ్చితంగా విస్తరించాల్సిన పని అయితే ఉంది. అందుకనే దీన్ని 4 లైన్లుగా విస్తరిస్తే ఏంటంటే ఒక 2 లైన్లు ఒక వేలుగా వదిలితే ఇంకో 2 లైన్లు ఇంకో వేలా వదిలితే అప్పుడు చాలా వరకు వెహికల్స్ వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ డీప్ ఎగ్జావేషన్ కి సంబంధించిన పనులు వచ్చేసి గత 2 రోజుల నుండి అయితే స్టార్ట్ చేశారు. కంటిన్యూగా చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. అలాగే ఈ ఫ్లైఓవర్కి పక్కనే మనకి రైల్వే స్టేషన్ ఉన్నా సరే రైల్వే స్టేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే మనకి వన్ టౌన్ వైపు అలాగే బ్రాడీపేట వైపు రెండు వైపులా 2 ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఉండడంతో ఏంటంటే ఎవరైనా రైల్వే ప్రయాణికులు ఎవరైనా వచ్చినా సరే వాళ్ళు దిగాల్సిన లొకేషన్ వన్ టౌన్ ఏరియా అయితే వన్ టౌన్ వైపు ఎంట్రీగా తీసుకోవచ్చు. అలాగే టూ టౌన్ వైపు అయితే మనకు బ్రాడీపేట వైపు నుండి అయితే ఎగ్జిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అంటే రైల్వే జంక్షన్ పరంగా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ ట్రాఫిక్ పరంగా ఏంటంటే డైవర్షన్స్ అయితే చేస్తున్నారు. అక్కడక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అవడం అలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఇది కంప్లీట్ అయిన తర్వాత అటువంటి సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి నేను రెగ్యులర్గా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను ఫ్లైఓవర్ కంప్లీట్ అయ్యేంత వరకు. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.